తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
ఉదయికిరణ్ ఎలా ఉండేవారు మ్యామ్ మీతో? ఎప్పుడైనా మీరు మీరు ఊహించారా ఈ అబ్బాయి ఇలా చేస్తాడు అని, సూసైడ్ చేసుకుంటాడని?
అనుకోలే. ఎందుకు అంత ఫ్రస్ట్రేషన్కి వెళ్ళాడు అన్నది ఆ అబ్బాయి మనసంతా నువ్వే అప్పటి నుంచి బయటపడ్డావు.
అంటే హ్మ్.
చాలా క్వైట్గా ఉంటాడు, చాలా ఎమోషనల్గా ఉండేవాడు పిల్లోడు.
ఓకే.
వాళ్ళ మదర్ కూడా అంతే. మనీ పక్కన పెట్టేయండి, వాళ్ళ మదర్ కూడా ఎలాగంటే మన ఫ్యామిలీలో మనం ఒక క్లోజ్ రిలేషన్షిప్ ఉంటే ఎలా మాట్లాడుకుంటామో అలా మాట్లాడుకునేవాళ్ళు.
హ్మ్. ఉదయికిరణ్ డెత్ న్యూస్ మీకు మీరు ఒక సినిమా షూటింగ్లో ఉన్నప్పుడు తెలిసిందంట కదా?
నేను నాకు తెలియదు అది ఉదయికిరణ్ చనిపోయాడు అనేది. మార్నింగు ఒకలైలా కోసం షూటింగ్ బయలుదేరుతున్నాం.
హ్మ్.
నా హేట్రర్స్కి వాళ్ళకి తెలుసో ఏమో నాకు తెలియదు. నేను వెళ్ళిపోయి కార్లో వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత మనం శంషాబాద్ దగ్గర ఒక హౌస్లో షూటింగ్. నాగార్జున గారు ఫోన్ చేసి వాళ్ళ మేనేజర్ ప్రసాద్కి ఫోన్ చేసి, సుధాని అక్కడ పంపించకండి అసోసియేషన్ దగ్గరికి, మా అసోసియేషన్ బాడీ వస్తే ఉదయికిరణ్ చనిపోయాడని చెప్పకండి అని. ఎందుకో మాటలు మాటల్లో వీళ్ళు చెప్పేశారు టెక్నీషియన్స్ వాళ్ళు, ఉదయికిరణ్ చనిపోయాడమ్మా, ఇలా సూసైడ్ చేసుకున్నాడట, బాడీ అక్కడ ఉంది. చచ్చా అలాంటి ఏ పిరికోడు కాదు అది చేసుకోవడానికి అన్న. నమ్మల. తర్వాత నా హైడ్రస్ చెప్పాడు, అమ్మ నిజమమ్మా ఇలా అయిపోయాడు. నేను వెళ్తానంటే మొండిపడ్డారు వాళ్ళు, పంపించలేదు.
హ్మ్.
తట్టుకోలేను నేను అది చూసి. నా కొడుకులాగానే ఉండేవాడు అలాగే. తర్వాత ఈవినింగ్ ప్యాకప్ అయిన తర్వాత అటునుంచే కదా ఫిలిం ఫిలిం నగర్ నుంచి వస్తున్నాం. ఆ కండలెన్స్ మీటింగ్కి వెళ్తే నేను వేరేం అడగల, ఎందుకురా చావాలనుకున్నావు అన్న. ఎందుకు అని అడిగితే చావు అనేది వెనక్కి వెళ్ళిపోయి ఉండేది కదా. కష్టాలు అన్నది అందరికీ వస్తుంది, అందులో నుంచి బయటపడాలి, దానికి మార్గ దారి ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు ఒక కొయ్యి ఉంది, గుంట ఉంది అంటే మనం దాటుకుంటే వెళ్ళిపోతున్నాం కదా, పడిపోవాలని పడిపోము కదా. పడ్డామంటే మనం నడవలేమా? చిన్నప్పుడు ఎన్నోసార్లు మనం సైకిల్ నేర్చుకుంటాం, నడ నడిచేటప్పుడే పడిపోతున్నారు పిల్లలు, పడిపోయి మళ్ళీ లేస్తున్నారు కదా. అదే కదా లైఫ్ కూడా. ఎందుకు చేసుకున్నాడు అని అనిపించింది. అది సౌందర్యది కూడా. సౌందర్యది మర్నాడు నర్తనశాల షూటింగ్ ఉంది.
హ్మ్.
మొన్న మొన్న నేను బాల బాలకృష్ణ వీళ్ళందరూ మాట్లాడుకున్నప్పుడు అది మాట్లాడుకున్నాం. మర్నాడు నుంచి మనకి షూటింగ్ ఉండేది. మేము ముగ్గురు నర్తనశాలలో, నా బాలకృష్ణ సిస్టర్ క్యారెక్టర్ అది, ఇంపార్టెంట్ క్యారెక్టర్ అది.
పోయింది. తను ఏం పోగొట్టుకుంది, ఎందుకు? అది పోయే వయసేం కాదు, ఎప్పటికైనా పోవాల్సిందే, అది వయసు కాదు. ఇంకా అనుభవించాల్సింది చాలా ఉన్నాయి లైఫ్లో.
తంది మాత్రం ట్రాజిక్ డెత్.
అది ఒకటి. తర్వాత శ్రీహరి, శ్రీహరిను ఉదయికిరణ్ చనిపోయిన తర్వాత కూడా నాకు బయటకు పడ్డానికి, అది రికవర్ అవడానికి వన్ వీక్ పట్టింది. శ్రీహరిని వెళ్ళి చూసి వచ్చేసాను, షూటింగ్కి వెళ్తున్నాను, నైట్ నేను నిద్రపోట్లా, కాలు చేతులు వణుకుతున్నాయి, నాకు భయం వేసి లేసి కూర్చుంటున్నా, లైట్ వేసేసుకుని. ఫీవర్. షూటింగ్కి వెళ్తే వీళ్ళందరూ నన్ను స్టాఫ్ నా పక్కన ఉండండి రా అంటున్నాను నేను, అంత భయం వేస్తుంది నాకు. అది కొన్ని చూడలేము వాళ్ళని, అంటే అంతే వాళ్ళతో అంత ఇది ఉంది కదా, బంధం ఉంది కాబట్టి అది మర్చిపోలేకపోతున్నాం.
అదే అంత బంధం ఉంది, అంటే కరెక్ట్ మీరు చెప్పింది. అంటే వీళ్ళే మీ బంధువులు,
నిజం.
వీళ్ళతో పాటు ఉండి ఉండి వాళ్ళతో తిరిగి వాళ్ళతో వర్క్ చేసి వాళ్ళతో మాట్లాడి వాళ్ళతోనే మీరు మమేకం అయిపోయారు. ఆ బంధం అంత గట్టిది కాబట్టి ఇవాళ మీరు ఇంత కన్నీరు పెట్టుకుంటున్నారు. అంటే మీ మదర్ గురించి చెప్పినప్పుడు కూడా మీకు కన్నీళ్ళు ఇంత ఇలా ధారగా రాలేదు. మీరు బాలచందర్ గారి గురించి చెప్తున్నప్పుడు, ఉదయికిరణ్ గురించి చెప్తున్నప్పుడు your you become more emotional. అంటే తల్లి మీకు జన్మనిచ్చి ఉండొచ్చు, బట్ వీళ్ళందరూ మీకు they they walked with you.
ప్రతి అడుగులో వాళ్ళు ఉన్నారు. మా మదర్ కంటే నాకు వీళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేశాను నేను. నా కూతురు చిన్నప్పుడు ఫైవ్ ఇయర్స్ హోలీ పిక్చర్కి నేను కేరళకి వెళ్తే ఉదయికిరణ్ నా కూతురు ఆడుకునేవాళ్ళు అన్న చెల్లెలని. వాడి హీరో, ఆహా ఎవరో ఆ క్యారెక్టర్ ఆర్టిస్ట్ వాళ్ళ కూతురు, వాళ్ళతో ఎందుకు అని మనం వాడు అనుకోలే. అక్కడ రూమ్కి వచ్చి పక్కన రూమ్ అయినా కూడా మమ్మీ నేను చెల్లిని తీసుకెళ్తా అని తీసుకుని వెళ్ళి కింద కూర్చోబెట్టుకుని ఆడుకునేవాడు. తనకేమన్నా చాక్లెట్ కావాలంటే ముందు ఉదయ్ అన్న నాకు వన్ రూపీ ఇవ్వు అని ఉదయికిరణ్ రాగానే సెట్కి రాగానే ముందు ఉదయికిరణ్ ఉదయ్ అన్న దగ్గరికి వెళ్తానని ఉండేది. తను ఎంత బాధపడింది. నాకు ఫోన్ చేసి నైట్ చెప్తుంది, అమ్మా ఉదయ్ అన్న చనిపోయాడంట, ఎందుకు సూసైడ్ చేసుకున్నాడమ్మా, మన మన దగ్గర ఉండుంటే కూడా బాగుండేది కదమ్మా. అది ఒక్కటి కాదు కదా సొల్యూషన్, లైఫ్లో ఎన్నో ఉన్నాయి.
మీకు బాధతో పాటు కోపం కూడా వచ్చి ఉంటుంది కదా మ్యామ్ అప్పుడు ఉదయికిరణ్ మీద?
కొట్టాలనిపించింది ఉదయికిరణ్. అది ఇద్దరు ఒక అమ్మాయి కోసమో లేకపోతే తండ్రి కోసమో లేకపోతే ఈ డబ్బు కోసమో చేసుకుని ఉంటే అది ఫూలిష్నెస్. కాలు చేతిలో నీకు వయసు ఉంది, హీరోగా ఉండు, పిక్చర్స్ రాకపోతే వేరేదైనా ఉద్యోగం చేసుకో, సంపాదించవచ్చు. మాట్లాడే వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు, వాళ్ళకి పని లేదు కాబట్టి మాట్లాడతారు. You just ignore them. వాళ్ళని నెగ్లెక్ట్ చేసి మన దారికి వెళ్ళిపోతే వాళ్ళు మాటలు ఆపుతారు, లేకపోతే తిరిగి కొట్టు. ఇదే పరిస్థితి మీకు రాకపోద్దా, మీరు బాధపడరా అని అడుగు, ఆటోమేటిక్గా వాళ్ళు మారిపోతారు. వాడు ఉండుంటే మటుకు నిజంగా కొట్టేదాన్ని. నేను నా హేటర్స్తో చెప్పాను, అరే వాడిని నేనైనా దత్తు తీసుకుని ఉంటే పోయేది కదరా అని.
మీతో ఎప్పుడు చెప్పుకోలేదా మ్యామ్ అతను? అతని సమస్య ఏంటి, అతను ఏం ఫీల్ అవుతున్నాడు?
ఏం చెప్పేవాడు కాదు. చెప్పుంటే ఏదో ఒకటి సొల్యూషన్. కానీ ఒక షూటింగ్ మేము, అది నాకు గుర్తులేదు, నేను చలపతిరావు గారు మణికొండలో ఒక షూటింగ్ చేస్తున్నాం. రూమ్కి వచ్చి లిటరల్లీ మేమిద్దరు కూర్చుని ఉంటే ఆ పెళ్ళి ఆగిపోయింది కదా తర్వాత, అది నీ పేరు చెప్పదలుచుకోలేదు, ఆ పెళ్ళి ఆగిన తర్వాత అదంతా బాధలో ఉన్నారు, వాడు మదర్ చనిపోయారు, అవన్నీ అదంతా దిగమింగుకుని ఆ పిల్లోడు ఉన్నాడు. వచ్చి మోకాలు ఇలా కట్టుకుని కింద కూర్చుని అమ్మాని పిలవనా అని కట్టుకుని ఏడుస్తున్నాడు వాడు. అంటే వాడి మనసు ఎంత శోభించిపోయి ఉంటాడు లోపల లోపల వాడు. అంటే వాడు పొజిషన్లో ఉండి ఆలోచిస్తే వాడు చేసింది కరెక్ట్ ఏమో అని అనిపిస్తుంది. ఎందుకంటే ఎవరికి సమాధానం చెప్పక్కర్లేదు కదా, నేను పోయాను, నాతో పోతుంది, పోయిన తర్వాత ఎవరు ఏం బాధపడినా నాకు అవసరం, అదే అనవసరం, అది నేను చూడట్లేదు కదా అని అనుకునేవాడేమో. కానీ అది కొన్ని వీళ్ళు మాత్రం నాకు, మిగతా వాళ్ళు ఎంతోమంది మన కోస్టార్స్ పోతూనే ఉన్నారు, అవన్నీ పెద్దగా నాకు ఇంపాక్ట్ పడల.
ఇంపాక్ట్ క్రియేట్, బట్ ఇది బాగా రియలీ మ్యామ్. అంటే మీరు అదే కేవలం ఒక అమ్మలాగా నటించటం కాదు, నిజంగా మీరు అమ్మాయి ఉన్నారు వాళ్ళకి, అందుకనే మీరు అంతగా మీకు అంత అటాచ్మెంట్ మీకు అయిపోయింది వాళ్ళతో.
అది కొంతమందితోనే వచ్చింది ఆ అటాచ్మెంట్.
Very true.
ఇదే ఇప్పుడు ఉన్న వాళ్ళతోనే నేను వర్క్ చేస్తున్నాను, కానీ ఏ అటాచ్మెంట్ రావట్లేదు కదా నాకు. అది ఎందుకు రాలేదు, వాళ్ళ మీద తప్పు లేదు, నా మీద తప్పు లేదు, అది ఎందుకో రాలేదు.
అయితే ఒక విషయం మ్యామ్, మీలో ఒక ఫ్లిప్ సైడ్ ఉంది. అదేంటంటే మీరు సెట్లో ఉన్నంతసేపు అల్లరి చేస్తుంటారట. క్యారెక్టర్ మాత్రం అమ్మ క్యారెక్టరు, అక్కడ వేషాలు బుద్ధులు చేసే పనులు మాత్రం చిన్న పిల్లల్లాగా అల్లరి చిల్లరిగా నవ్వుతూనే ఉంటారంట కదా ట్వంటీ ఫోర్ బై సెవెన్.
అవును,
మరి క్యారెక్టర్లోకి వెళ్ళిపోయి సీరియస్ అయిపోతారు.
అదే అది క్యారెక్టర్, అది అది డైరెక్టర్ ఇచ్చారు, అది కొంచెం ఏడవమ్మా అని ప్రొడ్యూసర్ డబ్బు ఇస్తున్నారు, దానికోసమని న్యాయం చేయాలిగా పాపం.
అప్పటి వరకు అది క్యారెక్టర్. అంటే ఏ ఏమంటుంటారు అందరూ, కొంచెం చాటర్ బాక్స్ కాస్త చెయ్యాలి. మామూలుగా ఆఫ్ స్క్రీన్ అయితే కొంచెం కాస్త సైలెంట్గా ఉంటావా అని అడుగుతారా మిమ్మల్ని? అట్లనరా? ఏమంటారు?
నవ్వు నవ్వు మొదలుపెట్టింది ఈవిడ, ఆపదు.
ఓకే.
ఎప్పుడైనా సెట్లో నవ్వడం మొదలు పెడితే అది నలభై టేక్ కాదు, యాభై అరవై వంద కూడా వెళ్ళిపోతుంది. నవ్వు ఆగదు నాకు. అదే చెప్తున్నా కదా,
సిల్లీ రీజన్స్కి నవ్వు వచ్చేస్తుందా? ఏం ఉండదు అక్కడ.
అదే గుర్తుకొస్తుంది మైండ్లో, నవ్వేస్తా. అది ఫైవ్ అవర్స్ అయినా కూడా వాళ్ళు అంతే కష్టపడాల్సిందే.
మీరు ఒక్కరే నవ్వుతారా, అందరినీ నవ్విస్తుంటారు చుట్టుపక్కల?
అందరూ నవ్విస్తూ ఉంటాను అనమాట. కానీ మనం మాత్రం నవ్వుతే పిచ్చోళ్ళు అనుకోరు.
So you are very jolly, totally electrifying, energetic.
అంతే. అంటే మనతో మాత్రం మనం మాత్రం ఛార్జ్ పెట్టుకుంటే ఎలాగా? ఈ ఛార్జ్ అందరితో స్ప్రెడ్ చేస్తేనే కదా అందరూ అలర్ట్గా ఉంటారు కదా.
Correct correct right.
ఇప్పుడు ఒక ప్రొఫెషన్ మన ఈ ఈ సెట్లో ఉన్నాం, ఒక పది మంది ఉన్నాం, ఎవరికి వాళ్ళ టెన్షన్ ఉంది, వాళ్ళ ప్రాబ్లం వాళ్ళే సాల్వ్ చేసుకోవాలి. ఉన్న పది నిమిషాలు ఎందుకు ఏడుస్తూ మొహమ్మని పెట్టుకొని ఆ పది నిమిషాలైనా మర్చిపోతాం కదా. ఎందుకు ఉంది ఆ టెన్షన్? అక్కడికి వెళ్ళిన తర్వాత మనం చూడాల్సిందే. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ బాధలు ఉన్నాయి, అది పోదు. నువ్వు ఇక్కడ బాధపడ్డది ఇక్కడ కూడా బాధపడి అక్కడ బాధపడి ఎందుకు? అదంతా బ్యాటరీ ఛార్జ్ అవుతూ ఉంటుంది కదా, మర్చిపో.
మర్చిపో. మీరు హిందీ సినిమాల్లో ఎన్ని సినిమాలు చేశారు?
రెండే రెండు చేశాను.
అవి కూడా ఏమన్నా మంచి ఆడాయా సినిమాలు?
గ్యాంగ్ లీడర్ సూపర్ హిట్ అయింది. Gang Leader Hindi, Aaj Ka Goondaraj same, అది కూడా పెద్ద డైరెక్టర్, పెద్ద ప్రొడ్యూసర్, ఎన్ఎన్సిపి, అది కూడా డబుల్ పేమెంట్, హిందీ కదా.
Okay.
పినిశెట్టి రవిరాజ గారు సేమ్ క్యారెక్టర్, చిరంజీవి గారు అంటే హీరోయిన్ మారింది, సేమ్ క్యారెక్టరే చేశాను. ఆజ్కా గుండారాజ్ పెద్ద హిట్ అక్కడ. తర్వాత రామ్ గోపాల్ వర్మ గారు ప్రొడ్యూసర్, ఈ నివాస్ డైరెక్షన్లో మణి మణి చేసాం.
మనీ మనీయా? ఓకే.
ట్వింకిల్ కన్నా మదర్, భరణి గారు, నేను. అదేంటంటే నాకు తెలుగు ఎప్పుడు ఒకప్పుడు అక్షరం ముక్క రాదు, అలాగే హిందీ. నేను హిందీ మాట్లాడడం మొదలు పెడితే హిందీ వాళ్ళు వచ్చి దండం పెట్టేసి, అమ్మ దయచేసి నువ్వు మాట్లాడకు అదే అనే హిందీ అది. అందుకే నేను హిందీ నేర్చుకోలే.
అక్కడికి వెళ్ళిన తర్వాత అది కూడా ఎలా మార్చారంటే, నా వల్ల నేను హిందీ మాట్లాడలేను కానీ తెలుగు మిక్స్డ్గా మాట్లాడుతూ ఉంటాను అనమాట.
ఎట్లా చెప్పండి ఒకసారి. సుధాజీ ఆప్కా హాల్ కైసే హై?
ఈ మిక్సీ ఖరాబ్ అయిపోయింది అది చూడు, ఇలా మాట్లాడే హిందీ ఖరాబ్ అన్నది హిందీ, మిక్సీ ఇంగ్లీష్.
గబ్బర్ సింగ్లో ఒక కామెడియన్ ఉంటున్నాడు, అందులో మీరు చూసారా గబ్బర్ సింగ్ సినిమా? అందులో జరా నిద్రమే ఆకే ఏదో అంటాడు కదా.
అలా అలాగే నా హిందీ అదే చెప్తున్నాం కదా, నా డ్రైవర్ ఇంతకీ పాత డ్రైవర్ శంకర్ అని, వాడు వారణాసి. ఒక చిన్న ఇన్సిడెంట్ నా హిందీ ఎలా ఉంటుందని దీన్ని బట్టి మీరు అర్థం చేసుకుంటే, షూటింగ్ బయలుదేరుతున్నాం, అరే గేట్ నికాలదరా అన్న, వీడు నవ్వు వాడు నవ్వుతున్నాడు.
గేట్ నికాల్దో
ఎందుకురా నవ్వుతున్నామంటే, అమ్మ మధ్యాహ్నం మనం ఇంటికి వచ్చేటప్పుడు గేటు ఉండదు అన్నాడు. ఎందుకురా అన్నాను, మీరు నికాలదో అన్నారు కదమ్మా అన్నాడు. అప్పటి నుంచి మనకి తెలియని భాష, సంబంధం లేని మాటలు వద్దు అని నేను మానేశా.
గేట్ నికాల్దో ఏంటి మ్యామ్ మరి నువ్వు మీరు మరి
నాకు రాదు కదా ఏదో మాట్లాడాలని.
ఓకే ఓకే, బాగుంది మీ హిందీ.
అలా హిందీలో రెండు, కన్నడ అలాగే ప్రకాష్ రాజ్ చెప్పారు. అది యాక్చువల్గా ఏంటంటే సుమిత్ర గారు చేయాల్సిన క్యారెక్టర్, ఆవిడేమో లాస్ట్ మినిట్లో అడ్వాన్స్ తీసుకుని డేట్స్ కుదరలేదు చేయలేనని చెప్పేశారంట. అడ్వాన్స్ తిరిగి ఇచ్చేశారు. ఇమ్మీడియట్గా ఎవరో ఒక ఆర్టిస్ట్ చేయాలి మదర్ క్యారెక్టర్, రాజ్ కుమార్ సనీల రామ్ కుమార్ది, తను అది కూడా మంచి క్యారెక్టర్, అది చేయాలి చేయాలి ఎవరు అంటే వెంటనే ప్రకాష్ రాజ్ నేను చేస్తూ ఉన్నాం. ప్రకాష్ రాజ్ ఆ డైరెక్టర్ ముందు పిక్చర్ చేసినట్టున్నారు, తనకి ఫోన్ చేసి అడిగారంట. నేను తిరుపతిలో షూటింగ్లో ఉన్నా, ఈవీవి గారు షూటింగ్లో ఉంటే ప్రకాష్ రాజ్ ఫోన్ చేస్తున్నారు మా హోటల్కి అని మేనేజర్ వచ్చి చెప్పారు అన్నమాట. అప్పుడు ఈ మొబైల్ ఇవన్నీ లేదు కదా, కానీ మొబైల్ లేనప్పుడే సిస్టమేటిక్గా ఉంది,
మొబైల్ వచ్చాక అన్ని చిందర వందరగా అయిపోయింది.
అన్నీ అయిపోయింది. ఇంట్లో నుంచి బయలుదేరి ఉండం, ఆన్ the way అండి ట్రాఫిక్లో ఇరుక్కున్నామండి అని అబద్ధం చెప్పాల్సింది. వీళ్ళే నేర్పిస్తున్నారు, మొబైల్ వాళ్ళే నేర్పిస్తున్నారు. కంపెనీ వాళ్ళు చెప్తే నాకు బిల్లు దిగేస్తారేమో. ఫోన్ చేసి హోటల్కి ఫోన్ చేశారు, మద్రాస్ ఫోన్ చేసి ఎక్కడి నుంచి ఎక్కడ ఉన్నాను అని కనుక్కొని వాళ్ళు హోటల్కి ఫోన్ చేసేటప్పుడు మేనేజర్ అక్కడే ఉన్నారు కదా, ఇలాగ పలానా వాళ్ళండి సుధా మేడం ఫోన్ వస్తుందండి అంటే అప్పుడు ప్రకాష్ రాజ్ మాట్లాడితే, లేదండి నేను సాయంకాలం ఫోన్ చేపిస్తానండి అని. రాగానే బెంగళూరుకి ఫోన్ చేశాను, చెప్పారు ఇలాగ అని, కన్నడ పిక్చర్ అంటే డేటు ఫైవ్ డేస్ ఇవ్వగలుగుతాను అంతే అని. అలాగే వెళ్ళి ఫస్ట్ పిక్చర్ చేశాను.
మ్యామ్ ఒక నలుగురు ఐదుగురు మీ కో ఆర్టిస్టుల మరణం మిమ్మల్ని బాగా కలిచివేసిందంట, ఎస్పెషల్లీ సౌందర్య గారు, ఉదయ్ కిరణ్.
చాలా ఉదయ్ కిరణ్, శ్రీహరి, అన్నిట్లో నేను మర్చిపోలేనిది ఉదయ్ కిరణ్, బాలచంద్ర గారు.
బాలచంద్ర గారిని మేము ఎలా చూసామంటే ఆయన్ని ఒక సెకండ్ ఆయన కూర్చోరు, అటు ఇటు తిరుగుతూనే ఉంటారు. ఆయన చెప్పే విధం, ఆయన యాక్టివ్, హైపర్ యాక్టివ్ అంటారే ఆయన. అలాంటి మనిషిని ఆ బెడ్లో చూసేటప్పటికి మేము తట్టుకోలేకపోయాం. రజనీకాంత్ ఏడ్చి నేను ఎప్పుడు చూడలే. హాస్పిటల్కి వచ్చి ఆయన ఏడ్చారు అని చనిపోయేటప్పుడు నేను ఎర్లీ మార్నింగ్ ఇంట్లో ఉంటే వాళ్ళ మేనేజర్ మోహన్ నాకు ఫోన్ చేస్తే డైరెక్టర్ గారు చనిపోయారమ్మా అని. తట్టుకోలేకపోయాను నేను.
Is like your father.
ఫాదరే కాదు, నేను ఇవాళ ఎంతైనా సంపాదించవచ్చు, నాకు దారి చూపించేది ఆయనే కదా. కానీ కొన్ని మర్చిపోకూడదు. ఆయన చెప్పేవాళ్ళు, ఆర్టిస్ట్ అన్న వాళ్ళు ప్రతి వాళ్ళు హృదయంలో ఉన్నారు, వాళ్ళు ఎప్పుడు చనిపోరు అని, వాళ్ళకి చావు లేదు అనేవాళ్ళు. అదంతా గుర్తుకొస్తూ ఉంటుంది. ఆయన హాస్పిటల్లో పడుకోవడం, ఆయన ఇంట్లో డెడ్ బాడీ మేము చూడలేకపోయాము. ఆయన అలా చూడలేదు. మరణం అనేది అందరికీ ఉంది.
అదే అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ నడుస్తూ తిరుగుతూ ఉండే వ్యక్తులు.
ఒక సెకండ్ ఉండేవారు కాదు, అది తిరుగుతూనే ఉండేవారు. అది చెప్పే విధం అంతే. డైరెక్టర్ గారు ఇంత హైపర్ యాక్టివ్గా ఎలా ఉండగలుగుతున్నారు అంటే ఏమన్నా ఛార్జ్ పెట్టుకుంటారా, ఆయనకి అలసట రాదా, టయర్డ్ అవ్వరా అనుకునే మనిషి ఒక్కసారిగా హాస్పిటల్లో పడిపోయారు అన్నప్పటికీ ఆ ట్యూబ్ అవన్నీ చూసేటప్పటికి నారాయణరావుకు ఫోన్ చేసి నేను ఏడ్చాను, ఏమంటే డైరెక్టర్ గారు నేను చూడలేకపోతున్నానండి అని. నా లైఫ్లో చాలా వరకు నేను కోల్పోయింది మా మదర్ని, తర్వాత బాలచంద్ర గారు. అది పెద్ద లాస్ నాకు. కానీ ఇద్దరూ పక్కనే ఉన్నారనే అనుకుంటాను నేను ఎప్పుడు. వాళ్ళ బ్లెస్సింగ్ నాతో ఉంది కాబట్టి
వాళ్ళ మోటివేషన్, వాళ్ళ
నిజంగా చూస్తూనే ఉంటారు కదా.
కరెక్ట్.
నేను ఇవాళ ఎన్నైనా సంపాదించవచ్చు. నా నడక చూపించింది మా మదర్, ఈ దారిలో వెళ్తే మంచిదమ్మా అని చూపించింది నా గురు. ఇద్దరు నాకు దేవుళ్ళు. వాళ్ళు ఎక్కడో లేరు, నాలోనే ఉన్నారు. మేబీ శరీరంగా వాళ్ళు చనిపోయి ఉండొచ్చు, కానీ వాళ్ళిద్దరూ నాతోనే ఉన్నారు కదా. అదే నాకు.
ట్రూ.
సారీ, మిమ్మల్ని ఎమోషన్ చేస్తాను కొంచెం.
ఏ నో మ్యామ్, అంటే మీరు చెప్పింది కరెక్ట్ మ్యామ్. ఒక వ్యక్తి అంటే మీరు సినిమాల ద్వారా డబ్బు సంపాదించడమే కాదు, డబ్బు ఎవరైనా సంపాదిస్తారు, కానీ మీ మీలో ఒక భయం, ఒక ఒక అద్వితీయమైన ఒక ధైర్యం, అంటే ధైర్యాన్ని ఇచ్చారు ఆయన.
ధైర్యం ఇచ్చారు.
అంటే ఏది రైట్ ఏది రాంగ్ అని డిసైడ్ చేసుకునే ఒక కెపాసిటీ.
పెళ్ళికి ముందు ఆయన వెళ్ళి చూస్తే, పెళ్ళి చేసుకుంటున్నావా, సంపాదన ఆపకు, డిపెండెంట్గా ఉండకు.
He was always on the side of women కదా.
ఆయన ఏది చెప్పినా సరే నువ్వు సంపాదిస్తూ ఉండాలి, నీకనే ఒక ఐదు పైసలు ఉంచుకో, డిపెండెంట్గా ఉండకు. ఎవరు చెప్తారు? ఆయన డైరెక్టర్, ఆయన క్యారెక్టర్ ఇచ్చారు, తన ఆర్టిస్టు అయిపోయిందా, పేమెంట్ తీసుకున్నావా వెళ్ళిపో అని ఉండొచ్చు. కానీ ఆయన అలా కాదు. అందుకే ఆయన యూనివర్సిటీ డిక్షనరీ, ఆయన ఆ డిక్షనరీ తిప్పితే ఎన్నో పేజీలు ఉన్నాయి, అవన్నీ మనం నేర్చుకోవచ్చు. మేము ప్రాక్టికల్ క్లాస్ తీసుకున్నాం ఆయన దగ్గర.
అదృష్టం అది.
ఎంతమందికి దొరికింది అది? అలా చూస్తే ఉదయికిరణ్ ఆ అబ్బాయి బాలచంద్ర గారి పిక్చర్ ఒప్పుకున్నాను అనగా ఫస్ట్ కాల్ నాకు ఆఫీస్ నుంచి, కవితాలయ ఆఫీస్ నుంచి ఫోన్ చేశాడు. అమ్మా నేను బాలచంద్ర గారి పిక్చర్ సైన్ చేశానమ్మా అన్నాడు. సంతోషరా, అంతకంటే నీకు ఇంకా లైఫ్లో నువ్వు ఆర్టిస్ట్ అయిపోయావు. ఆయన చెప్పింది ఒక ఐదు పర్సెంటేజ్ చేస్తే చాలు ఉదయాన్ని. కానీ ఇద్దరూ లేరు ఇప్పుడు. కానీ వాళ్ళు లేకపోయినా కూడా అదే ఆయన చెప్పినట్టు ఆర్టిస్ట్గా ఉంటే ఆ పేరు నిలబడుతూ ఉంటుంది కదా. వాళ్ళ తర్వాత అది ఎప్పటికైనా పిక్చర్లో చూస్తూ ఉంటారు కదా.
యా.
ఆ బ్రాండ్ ఉంది కదా, బాలచంద్ర గారు పిక్చర్, బాలచందర్ ఆయన డైరెక్షన్లో చేసే స్టూడెంట్స్ వీళ్ళు అని.